Hi hello and welcome to my channel. నా పేరు శైలజ. ఈ రోజు మనం దమ్మాయిగూడలో ఉన్నామండి. ఇక్కడ మనకి one thirty five square yards లో G plus one house sale కి వచ్చింది. హౌస్ అయితే చాలా స్పేసెస్ ఉంది. అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. అలాగే మనకి మెయిన్ రోడ్ అయితే చాలా దగ్గర ఉందండి. ఈసీఐఎల్ మెయిన్ రోడ్ అయితే చాలా దగ్గరలో ఉంది. ఈ house one thirty five square yards అండి. వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. G plus one house. Size వచ్చేసి twenty two and half fifty four అండి. ఈ హౌస్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాం. నా నెంబర్ స్క్రీన్ పైన ఉంది, కాల్ చేయండి. సబ్స్క్రైబర్లు అయితే కొంచెం తక్కువ అయ్యారు కాబట్టి ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇక్కడ మనకి గేట్ దిమ్మలు చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. చూడండి చాలా బాగా కనిపిస్తుంది. పార్కింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి త్రీ కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి, అంత స్పేసెస్ ఉంది. చూడండి మనకి ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇది వచ్చేసి Bore అండి. Bore వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ ఫీట్ డెప్త్ ఇచ్చారు. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, వాటర్ అయితే చాలా ఉన్నాయి. అలాగే మనకి మంజూరు వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇది వచ్చేసి సంపు. ఇక్కడ వచ్చేసి మనకి స్టెప్స్ కింద వాష్ ఏరియా ఇచ్చారండి. గ్రౌండ్ లో వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఇది అండి. లోపల చూద్దాం. ఇది సింగిల్ బెడ్రూమ్. ఓపెన్ కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. టూ త్రీ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ప్లాట్ఫామ్ చూడండి ఎల్ షేప్ లో వచ్చింది. ఇక్కడ మనకి వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఇంకొక డోర్ ఇచ్చారు ఈస్ట్ సైడ్. మన కిచెన్ లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. ఇది వచ్చేసి మనకి హాల్ కమ్ డైనింగ్ అండి. చూడండి చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి టీవీ పాయింట్ ఇచ్చారండి. అలాగే మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్. మనకి హాల్లో ఫాల్ సీలింగ్ చూడండి, చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. పెయింట్ అయిపోతే మాత్రం ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇది కామన్ వాష్రూమ్ అండి. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ లో కొంచెం సామాన్లు ఉండని లాక్ వేశారు, అందుకే చూపించడం లేదు. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దామండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి టూ బిహెచ్కే వచ్చింది. అది చాలా స్పేసెస్ ఉంటుంది. ఇక్కడ చూడండి మనకి స్టెప్స్ కి వచ్చేసి గ్రానైట్ ఇచ్చారు.
ఇక్కడ మనకి పోర్ట్ ఏరియా చూడండి, మొత్తం ఫాల్ సీలింగ్ చేశారు, యూపీవీసీ ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగుంది. చాలా మంది యూపీవీసీ ఫాల్ సీలింగ్ అంటే ఏంటని అడుగుతున్నారు. అంటే మనకు వాటర్, వర్షం వాటర్ పడ్డగానే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఖరాబ్ కాదు. ఇక్కడ హౌస్ ముందు చూడండి చాలా స్పేసెస్ ఉంది, వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మెయిన్ డోర్ చూడండి, టేక్ వుడ్ డోర్. అలాగే మనకి డిజైన్ చూడండి చాలా బాగా ఇచ్చారు. అలాగే చాలా స్టాండర్డ్ ఉందండి. ఇది మనకి టూ బిహెచ్కే చాలా స్పేసెస్ ఉంటుంది, రండి చూపిస్తాను. ఇది వచ్చేసి సిట్టింగ్ ఏరియా అండి. ఇది సిట్టింగ్ ఏరియా. అలాగే ఇది హాల్ అండి. చూడండి చాలా స్పేసెస్ ఉంది. అలాగే మనకి హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి, హాల్ లో ఫాల్ సీలింగ్ చూడండి చాలా బాగా చేశారు డిజైన్ అయితే. పెయింట్ గిట్ల అయిపోతే మాత్రం చాలా బాగుంటుంది కలర్ఫుల్ గా. ఈ హౌస్ మొత్తం విండోస్ వచ్చేసి మనకి యూపీవీసీ విండోస్ అండి. చూడండి ఇక్కడ ఫ్రేమ్ కూడా మనకి చూడండి గ్రానైట్ ఇచ్చారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది సిట్టింగ్ ఏరియా. ఇది వచ్చేసి హాల్. ఇది హాల్ అండి. హాల్ లో మనకి టీవీ చూడండి చాలా పెద్దగా ఇచ్చారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. అలాగే మనకి కింద సెల్ఫ్స్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ట్యాప్స్ కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారు. ఇక్కడ టైల్స్ చూడండి మనకి రూఫ్ దాకా ఇచ్చారండి, చాలా బాగా కనిపిస్తుంది. అలాగే మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇక్కడ వచ్చేసి డైనింగ్ ప్లేస్. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. ఇప్పుడు కిచెన్ చూద్దాం. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్. కిచెన్ చూడండి చాలా స్పేసెస్ ఉంది. త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు, అంత స్పేసెస్ ఉందండి. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. ఇక్కడ చూడండి మనకి సెల్ఫ్స్ ఇచ్చారు, చూడండి పైన కూడా ఇచ్చారు. కిచెన్ లో టైల్స్ చూడండి చాలా బాగా కనిపిస్తుంది. అది చాలా పెద్ద విండో వచ్చిందండి. ఇక్కడ మన కిచెన్ లో ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. చాలా మంది అయితే కిచెన్ లో ఫాల్ సీలింగ్ ఇవ్వరు. చూడండి వీళ్ళు చాలా బాగా ఇచ్చారు కిచెన్ లో అయితే. పక్కన వచ్చేసి వాష్ ఏరియా అండి. ఇక్కడ స్లైడింగ్ చూడండి, మనకి villas ఇస్తుంటారు, వీళ్ళు చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా చూడండి చాలా స్పేసెస్ ఉంది. వాషింగ్ పాయింట్ ఇచ్చారండి. అలాగే ఇక్కడ ట్యాప్ కూడా ఇచ్చారు. వాష్ ఏరియా అయితే చాలా స్పేసెస్ ఉంది. అలాగే అలాగే మనం బాల్కనీ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ అండి. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. అలాగే మనకి ఇక్కడ సపరేట్ ఇచ్చారండి మన కబోర్డ్ పెట్టుకోవడానికి. అలాగే ఇక్కడ సెల్ఫ్స్ ఇచ్చారు. వర్క్ కంప్లీట్ కాలేదు, పెయింట్ గిట్ల చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. అలాగే మనకి ఇందులో ఫాల్ సీలింగ్ చూడండి మాస్టర్ బెడ్రూమ్ లో చాలా బాగా ఇచ్చారు డిజైన్ అయితే. ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అండి. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది.
ఇక్కడ మనకి లో రూఫ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి లో రూఫ్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, పర్వాలేదు, విశాలంగానే ఉంది. ఇందులో కూడా మనకి సెల్ఫ్ ఇచ్చారు. అలాగే మనకి ఇందులో ఫాల్ సీలింగ్ చూడండి డిజైన్ చేశారు. చెప్పాను కదండి, మనకి అన్ని కూడా యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అలాగే నెట్ కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి బాల్కనీ. ఇది బాల్కనీ అండి. బాల్కనీ చూడండి, చాలా స్పేసెస్ ఉంది చూడండి, చాలా స్పేస్. ఇక్కడ చుట్టూ చూడండి అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తారండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒకసారి చూడండి, చాలా స్పేసెస్ గా చాలా బాగుంది హాల్ ఇట్లా. చూడండి అన్ని హౌసెస్ ఉన్నాయి. ఇది చాలా పెద్ద కాలనీ, మొత్తం కంప్లీట్ గా అన్ని హౌసెస్ ఉన్నాయి చూడండి. అలాగే మనకి మెయిన్ రోడ్ కి అయితే చాలా దగ్గర అండి, వాకబుల్ డిస్టెన్స్. మొత్తం చూసారు కదండి, హౌస్ అయితే చాలా బాగుంది, చాలా స్పేసెస్ ఉంది. ఇప్పుడు ఈ హౌస్ Details మళ్ళీ ఒకసారి చెప్తానండి. ఈ హౌస్ Dammaigudaలో ఉందండి. ఇది మనకి one thirty five square yards west facing లో ఉంది. G plus one house. Size వచ్చేసి మనకి twenty two and half fifty four అండి. హౌస్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉందండి. గ్రౌండ్ వచ్చేసి మనకి వన్ బిహెచ్కే, అలాగే త్రీ కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి టూ బిహెచ్కే, చాలా స్పేసెస్ వచ్చింది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి నైన్టీ ఫైవ్ లాక్స్ చెప్తున్నారు. అది ఫిక్స్ ప్రైస్ ఏం కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే ఏ బ్యాంక్ లో అయినా ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. అలాగే మనకి సరౌండింగ్ లో అయితే చాలా స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయండి. అలాగే మనకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా షాపింగ్ మాల్స్, హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడు డిస్టెన్స్ చూసినట్లయితే మనకి ఈసీఐఎల్ మెయిన్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ అండి. రాంపల్లి ఎక్స్ రోడ్ నుంచి అయితే ఓన్లీ త్రీ హండ్రెడ్ మీటర్ దూరం ఉంటుందండి. ఈసీఐఎల్ క్రాస్ రోడ్ నుంచి అయితే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది, చాలా దగ్గరలో ఉంది. అలాగే మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర ఉందండి. అలాగే లొకేషన్ కూడా చాలా బాగుంది. అలాగే హౌస్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉందండి. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూసినట్లయితే ఒకసారి విజిట్ చేయండి. అలాగే నేను స్క్రీన్ పైన అయితే బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళైతే ఎనీ టైం మీకు రిప్లై ఇస్తారు. ఇప్పుడైతే నేను హౌస్ సంబంధించిన Details అయితే అన్ని ఇచ్చానండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కాల్ చేయండి.